Marriage evening అయితే మాకేముంటదంటే అబ్బాయిని వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకువెళ్ళి దాచిపెడతారు ఒక ప్లేస్‌లో. దాచిపెడితే ఆ ప్లేస్‌ది ఎవ్వరికీ చెప్పరు. ఓన్లీ ఆళ్ళ ఫ్రెండ్సే తనతో ఉంటారు. అయితే అమ్మాయి గూడా తర్వాత అక్కడికి వెళ్ళి అబ్బాయిని కనిపెట్టి తీసుకురావాలి. ఒకవేళ కనిపెట్టేస్తే అమ్మాయి ఆహ్, హ్మ్, యాక్చువల్‌గా అయితే వాళ్ళ ఫ్రెండ్సు ఆ అబ్బాయిని చాలా ప్లేసులు తిప్పుతూనే, దాస్తూనే ఉంటారు.
మామనే.
అమ్మాయిని అలానే విసిగిస్తూ అమ్మాయిని తిరగమనే చెప్తారు. అంటే ఇది మాకు దీన్ని మేము అలక సంబరం అంటాము. అయితే ఇది ఈవినింగ్ ఉంటుంది. మ్యారేజ్ ఈవినింగ్ ఉంటది. అయితే మేము అందరము ఈ ఆహ్, డి అమ్మాయితో కలిసి మేము ఫస్ట్ అబ్బాయిని దాచిపెట్టేస్తారు. తర్వాత మేమందరం వెళ్తాము. అమ్మాయి హ్మ్, వెనకే మేమందరం డీజే అంటే సా డాన్స్ చేస్తూ వెళ్తూ ఉంటాము. అయితే ఆ ప్లేస్‌కి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయిని అమ్మాయేమో వెతకాలి. ఇక్కడ ఉంటాడు అబ్బాయి అని చెప్పరు. ఎ వెళ్ళి వెతుక్కోండి అంటారు. అయితే అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి వెతుక్కుంటది. ఒకవేళ అబ్బాయి దొరికిపోతే అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మాయి వాళ్ళని మనీ బార్గెనింగ్ చేస్తారు. ఏంటంటే మాకు ఇంత అమౌంట్ కావాలి ఫ్రెండ్స్ కట్నము అని అడుగుతారు. అయితే ఆ ఫ్రెండ్స్ కట్నము వాళ్ళ ఇష్టం ఎంతైనా అడగొచ్చు. ఒకవేళ ఆహ్, వాళ్ళు అడిగినంత ఇప్పుడు అమ్మాయి వాళ్ళు పేరెంట్స్ ఇవ్వాలి ఆ మనీ. ఒకవేళ ఇవ్వకపోతే అబ్బాయిని విడిచిపెడతారు. ఆ టైంలో మనం ఎంతైనా అడగొచ్చు. అయితే అబ్బాయి వాళ్ళు ఆ అమౌంట్‌ని ఆ అబ్బాయి వాళ్ళు ఫ్రెండ్స్ ఇంత అమౌంట్ అని ఫిక్స్ చేస్తారు. అది ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా అబ్ మా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆ అమౌంట్ ఇచ్చేసి అబ్బాయిని తీసుకొచ్చి ఇంకా ఈ ఈవినింగ్ అది అలక సంబరం పూజ అయిపోతది. అటునుండి వచ్చాక ఇంకా మ్యారేజ్ ఆహ్, ముహూర్తం టైంకి వాళ్ళు మరలా వచ్చి రెడీ అవుతారు. రెడీ అయ్యి ఇంకా మాకేముంటదంటే పీటల మీద ఫస్ట్ కూర్చునే ముందు హ్మ్, చుట్టూ తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉన్న తర్వాత అక్కడ కూర్చుంటారు. కూర్చొని ఆహ్, ఆ తాళి కట్టే టైం అయ్యే వరకు కొంత పూజ జరుగుతూ ఉంటది. ఆహ్, అది జరుగుతూ అది అవుతూ ఉంటూ పంతులు గారు ఈ మంత్రాలు చెప్తూ ఉంటారు. ఇంకా పూజ అవుతూ ఉంటది. నేను ఇది ఒక బిట్ పెట్టాను. అంటే ఇది లాంగ్ వీడియో పెట్టాను. ఇది ఆహ్, పెళ్లి తతంగమంతా మరలా ఇంకొక వీడియో పెడతాను. ఇది కొంచెం లేట్‌గా అప్‌లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే పెళ్ళిది హ్మ్. ప్రతి వీడియో అటాచ్ చేస్తూ పెట్టుకోవాలి కాబట్టి, ఇది ఆల్రెడీ నేను ఫస్ట్ ఒక వీడియో పెట్టాను. Long video. ఇది సెకండ్ లాంగ్ వీడియో మ్యారేజ్‌ది. థర్డ్ లాంగ్ వీడియో తర్వాత పెడతాను. ఇది ఆహ్, ఈ ఆహ్, ముహ ముహూర్తానికి ముందు ఆహ్, పెళ్లి అయ్యే టైం వరకు ఇది. ఇంకా ఆహ్, తర్వాత నుండి ఉండేది తర్వాత పెడతాను.
శ్రీ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ.